నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీకు సాధారణంగా ఫలవంతంగా ఉంటుంది. మీరు ఆస్తికి సంబంధించిన ఏదైనా ప్రయోజనం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైవాహిక జీవితంలో టెన్షన్ ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీపై కోపంగా ఉంటారు. దానిపై మీరు శ్రద్ధ వహించాలి. ప్రేమికులు ఈ రోజు కొంచెం జాగ్రత్తగా నడవవలసి ఉంటుంది. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది. అందరూ కూర్చొని కలిసి సినిమా చూస్తారు. మీరు పనికి సంబంధించి మంచి ఫలితాలను పొందుతారు. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఖర్చులు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీ స్నేహితుడు మిమ్మల్ని కలవడానికి రావచ్చు. మీరు మీ వ్యక్తిగత సమస్యలను వారితో పంచుకుంటారు. ఇది మీ మనసులో ఉన్న భారాన్ని కొంత తేలికగా చేస్తుంది. కుటుంబ సమస్యల పరిష్కారంలో వారి నుండి అన్ని రకాల సహాయ సహకారాలు అందుతాయి. విద్యార్థులకు బాగానే ఉంటుంది. ఉపాధ్యాయుల సహాయంతో చదువులో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజు మీరు ఫలితాలపై ఎక్కువ చింతించకుండా మీ పనిపై శ్రద్ధ పెట్టాలి. మీకు పెద్దలు కొన్ని ప్రత్యేకమైన సలహాలు ఇస్తారు. వాటిని వినండి. ఈ రోజు మీ మనసు గందరగోళంగా ఉంటుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో ఎక్కువ పని కారణంగా కుటుంబానికి తక్కువ సమయం ఇవ్వగలుగుతారు. జీవిత భాగస్వామి మనోబలం బలహీనంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉంటాయి. మీరు కోరుకున్న భాగస్వామి దొరుకుతుంది. ఈ రాశి వారికి ఈ నెలలో చాలా బాగుంటుంది. ఆకస్మికంగా మీకు డబ్బు కలిసొచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఎలా వస్తుందంటే డబ్బు ఉద్యోగం, వ్యాపారంలో రెండిటిలోనూ కూడా లాభాలు బాగుంటాయి. వ్యాపారానికి సంబంధించి చేసే ప్రయాణాలలో విజయం ఉంటుంది. ఈ వారంలో ఒక స్త్రీతో గొడవ జరుగుతుంది. మీరు ఎంత గొడవ జరగకూడదు అనుకున్నా తప్పదు. కాకపోతే మీరు కోపంలో జారే మాటల వల్ల తర్వాత ఆందోళన చెందుతారు. కోపావేశాలతో మీరు చెయ్యలేని నిందలు కూడా నేను చేశాను అనడం కానీ, మీ మనసులో ఉన్న రహస్యం ఎప్పటికీ ఎవ్వరికీ చెప్పకూడని రహస్యాలు చెప్పడం కానీ చేస్తే ఆ గొడవలు ఇంకా పెద్దగా మారి మీ జీవితంలో గందరగోళం ఏర్పడుతుంది. అందుకే పెద్దలు అంటారు, కాలు జారితే తీసుకోగలం కానీ నోరు జారితే తీసుకోలేము అని. ఎంత కోపంలోనైనా సరే మీ మాటను మీ అదుపులో ఉంచుకోండి, లేదంటే సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఈ సమయంలో మీరు డబ్బు సంపాదించడానికి చాలా మంచి అవకాశాలను పొందుతారు. మీకు వివాదాలు చుట్టుముట్టినట్లయితే వాటి నుంచి బయటపడడానికి ప్రయత్నం చెయ్యండి.
అనవసరమైన చర్చలకు దూరంగా ఉండడమే మీకు అన్ని విధాలా మంచిది. ఈ రోజు మీ సహనం తగ్గుతుంది. మీ కోపాన్ని చాలా అదుపులో ఉంచుకోవాలి. ఉద్యోగంలో స్థలం మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాహన ఆనందం పెరుగుతుంది. పూర్తి విశ్వాసంతో ఉంటారు. మీ తల్లిగారి ఆరోగ్యం క్షీణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి మూడు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు లేత పసుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.